கார்த்திகை தீபத் திருநாளழகே அண்ணாமலையானே, திரு அண்ணாமலையானே, கருணை பொழியும் செம்மாமலையே அண்ணாமலையானே, திரு அண்ணாமலையானே.
சிவலிங்கமான சிவனே, சிவகங்கையான சிவனே, பல மங்களங்கள் அருளும் மாமலையில் வாழும் சிவனே.
பார்த்தவர் மெய்யை பரவசமாக்கும் அண்ணாமலையானே, திரு அண்ணாமலையானே.
నువ్వు ఏ ధైర్యం చూసుకుని ఇలా మాట్లాడతావు? నా వెనక స్వామి ఉన్నాడు, నా వెనక అమ్మ ఉంది, వాళ్ళిద్దరూ నా వెనక ఉన్నారన్నది నా ధైర్యం. నేను ఒక మంచి మాట చెప్పాలంటే వాళ్ళు ఉన్నారన్నది నా ధైర్యం. నేను నా దగ్గరున్న దాంట్లో ఒకరికి పెట్టాలంటే నాకున్న ధైర్యం, వాడు నన్ను కాపాడతాడన్న ధైర్యం. మనిషికి ధైర్యాన్ని ఇచ్చేది భక్తి, మనిషికి భయాన్ని ఇచ్చేది భక్తి. అందుకే ఈ దేశంలో ఒకానొకప్పుడు తాళం కప్ప తెలియదు అంటే భక్తి.